ఓ
ఓ అమ్మా, కడుపుతోటి ఉన్నోళ్ళు పుల్లడి చింతకాయలు తింటారు.
ఏందే సాయమ్మ?
ఎవ్వరు లేనప్పుడుగా రాగట్ల మట్టిపెట్ట తెచ్చుకొని తాపకొట్టి నోట్లు వేసుకుంటారట. ఇక ఎవ్వరు లేకపోతే ఇంట్లో ఎవ్వరు లేకపోతే ఇంటి ముందర గట్ల గద్దె మీద కూర్చుంటే ముక్కల పక్కులు బబ్బులు కాలు తిన్నాడు.
పాడుగాను నువ్వు ముక్కుల పక్కులు తినే కన్నవానే.
దిక్కుమైన
పక్కులు తింటే నీకు ఎవరికా
నీదేమన్నా తిన్న మోకమా కన్న మోకమా?
ముక్కుల పక్కులు తింటే దాని అందమే వేరు. పక్కులు తినని వాళ్ళు ఎవరన్నా ఉంటారా? శివుడి మింగని వాళ్ళు ఎవరన్నా ఉంటారా? గట్టిగా సడిదాయింది అనుకో, ఒక్కసారి గిట్లంటాం, రెండోసారి గిట్లంటాం, మూడోసారి బాగా పాములో ఉరికొచ్చి గట్టిగా అన్న వాళ్ళు ఉరికొచ్చి గొంతుకల పడ్డ వాళ్ళు అటే చప్పరించి మింగుతాం కానీ ఉంచుతాం ఆరా. దాని అన్నీ వేరు. పక్కులు తిని 10 మందిని కన్నా ఏడుగురు చచ్చిర్రు, ముగ్గురు బతికిరు. వీళ్ళే సూరత్ కాళ్ళ వీళ్ళే.
ఏం కాళ్ళు?
సూరత్ కల్లా శారత్ కల్లే.
సూరత్ కాళ్ళు అంటే తెలివి కళ్ళ కొడుకులు.
సూరత్ కాళ్ళు.
వీళ్ళ పేరేం పేరు?
పొద్దున్న దాకా సూరత్ కాళ్ళు వీళ్ళు, తెల్లని దాకా సూరత్ కాళ్ళు, పొద్దున్న దాకా సూరత్ కాళ్ళు జంగవిల్లులో పడతారు.
పొద్దున్నాక దొంగ విల్లులో పడతాం అన్నట్టు.
ఇగో ఇడు పెద్దోడు, ఇడు చిన్నోడు, అని నడిపోడు, ఇడు తిండిపోతు, ఇడు తాగుపోతు, ఆడు తిరిగిపోతు, దున్నపోతు, మూరదోపు, చేరిపోతున్నాను.
మీ మొగని పేరు, మీ పేరు, మీ ఇంటి పేరు, మీ అన్ని పోతులేనా?
నీకు పోతు కావన్నా ఈ పోతు మనదే కావన్నా నీకు.
అని ఇత్తురం పోతా. ఆగో ఏడేడు మేడల్ల కలి ఏడు మిద్దల్ల కన్న తల్లి ఏనాడు ఉన్నదో
ఇప్పుడు అది పిలిస్తే ఎత్తున్నాడు చూస్తాను.
కానీ అవ్వా
కక్కచ్చి నాగలంటారు, కళ్యాణం వచ్చి నాగలంటారు. సూదిని ముళ్ళ కడతాగా ఓదు, పంది కొక్కును పాత్ర పెడతా దాగా ఓదు, నీళ్ళని మూట కడతాగా ఓవు నాయన్న. ఆ కన్న తల్లి లాలని దేవికి మాదాసిలాల అమ్మమ్మ నేను తాళలేనే, అమ్మ అమ్మమ్మ నేను తాళలేనే, ఓయమ్మ ఇక తాళలేనమ్మా,
అయ్యో అమ్మమ్మ నేను తాళలేనే,
తాళలేనే.
అమ్మమ్మ నేను తాళలేనే, అమ్మమ్మ నేను తాళలేనే, ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేనే,
అయ్యయ్యో
అమ్మా ఎంత రంకుల పిండమమ్మా, అమ్మా ఎంత రంకుల పిండమమ్మా, నాకు ఎదరము కట్టేనే
ఎంత రంకుల పిండావోయమ్మా.
అమ్మమ్మ నేను తాళలేనే, అమ్మమ్మ నేను తాళలేనే, ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేనే,
ఓర్చుకో దొరసాని ఓర్చుకో, ఆగిన వానమ్మ 60 ఏళ్ళ కురికిపోయి పూజలు కట్టివి.
నా నడుములో కల్కల్కుమానే, నడుములో కల్కల్కుమానే, నా
కల్కల్కువానే నాకు నడుములో కల్కల్కువానే.
అమ్మమ్మ నేను తాళలేనే, అమ్మమ్మ నేను తాళలేనే, ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేనే.
నేను ఇద్దరిని నేను గానలేదు. ఓ దేవుడా, ఓ రాములా దాసి
ఓ ఎవలాడ రాజన్న, తల్లి పిల్ల చల్లగుంటే మా తప్పు కొట్టేటోని దారుణం చేపిస్తావు తండ్రి.
దాసి,
ఓ దిక్కుల ఉండకి మొగళ్ళకు దారుణం చేస్తారే.
ఈ కంచెలు ఆడోళ్ళు చేసుకోకుర్రు అవలాలా, ఎవరింట్లో మొగోళ్ళ కాళ్ళ చేయించుర్రి, మీ కాళ్ళకున్న బేడీలల్ల మెడకైర్రిగా ఎడతిరగరు ఎడదాగరు అవలారా.
ఓ దాసి,
వాళ్ళ కాళ్ళకున్న బేడీలు మెడకే తారే మొగళ్ళకు.
దాసి,
ఈ పిల్లనుకుంటది అరకిలో బేడి మొన్ననే ఇంటికి వచ్చిన ఇలా చుట్టలు పడుతుందా ఇంటికాడ పెట్టుకొని వచ్చిన.
అయ్యో రాములో నేనేమి సేతు, శివాదేవుడు నేనెందు
దీన్ని సమ్మక్క కాడ పెట్టేస్తే జనవర్ల.
రాములో నేనేమి చేతు.
అమ్మమ్మ నేను తాళలేనే, అమ్మమ్మ నేను తాళలేనే, ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేనే.
అయ్యో
అయ్యో ఒక్కొక్క గుర్తుకు వరదాలనే బొమ్మ,
ఒక్కొక్క గుర్తుకు
నేను ఒక్కొక్క
వరదాలనే బొమ్మ, కడుపులో కొడుకు గుద్దుతాండా,
ఒక్కొక్క గుర్తుకు పర్వతాలనే కొమ్మ.
ఒళ్ళంతా ఒళ్ళు కాక ఊటే,
రోమాలల్లి విల్లివారాదుంటే
ఒళ్ళంతా ఒళ్ళు కాక ఊటే.
అమ్మమ్మ నేను తాళలేనే, అమ్మమ్మ నేను తాళలేనే, ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేనే.
ఓ దేవుడా,
అమ్మా చూడవచ్చిన తల్లులారా, చూడవచ్చిన తల్లులారా,
నా చుట్టూ ఉడుతున్నారే బొమ్మ, చూడవచ్చిన తల్లులారా.
అయ్యా అమ్మమ్మ నేను తాళలేనే, అమ్మమ్మ నేను తాళలేనే, ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేనే.
అయ్యో కనిపించిన తల్లులారా, ఓ రాములా, ఓ దాసి,
ఓ దేవుడా, ఓ రాములా, కనిపించిన తల్లులారా,
నా కష్ట సుఖం
కనిపించిన తల్లులారా.
అమ్మమ్మ నేను తాళలేనే, అమ్మమ్మ నేను తాళలేనే,
ఓ దేవుడా,
అయ్యో
ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేనే.
అయ్యో అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ,
అమ్మమ్మ బంగారు బొమ్మ, నేను తాళలేని ముద్దు గుమ్మ.
అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ, నేను తాళలేని ముద్దు గుమ్మ.
అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ,
నేను తాళలేని ముద్దు గుమ్మ. అమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ, నేను తాళలేని ముద్దు గుమ్మ.
అయ్యో కూరెల్లి మల్లన్న రామా, మల్లన్న దేవా, కోరల్లి మల్లన్న దేవా, నాకు కొడుకు ఊడితే పేరు పెడతా.
కోడెల్లి మల్లన్న దేవా, కోడెల్లి మల్లన్న దేవా,
ఊరల్లు మల్లన్న దేవా, నాకు కొడుకు పుడితే పట్టవేస్తా.
అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ,
నేను తాళలేని ముద్దు గుమ్మ.
అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ, నేను తాళలేని ముద్దుకుమ్మ.
ముత్యాల పోచమ్మ రావా, ముత్యాల పోచమ్మ రావా, ఓ ముత్యాల పోచమ్మ రావా, నాకు బిడ్డ పుడితే సిలక కడతా.
ముత్యాల పోచమ్మ రావా, ముత్యాల పోచమ్మ రావా, ముత్యాల పోచమ్మ రావా, నాకు బిడ్డ పుడితే సిలక కడతా.
రేణుక ఎల్లమ్మ రావా, రేణుక ఎల్లమ్మ రావా, ఓ రేణుక ఎల్లమ్మ రావా, నాకు బిడ్డ పుడితే పేరు పెడతా.
రేణుక ఎల్లమ్మ రావా, రేణుక ఎల్లమ్మ రావా, రేణుక ఎల్లమ్మ రావా, నాకు బిడ్డ పుడితే పేరు పెడతా.
అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ, నేను తాళలేని ముద్దు బొమ్మ.
అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ, నేను తాళలేని ముద్దుకుమ్మ.
ఏ అరుణమదేవ ఏలకు రాజా, అయ్యో అరుణమదేవ ఏలకు రాజా,
కన్న తల్లి రో కడుపు లోపాల
కన్న తల్లి కడుపులో చాల్ భాయ్ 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 చాల్ భాయ్.
బలారో బయట పడుతున్నదా వార ఉడుతున్నదే.
లే లే ముట్టుతనం కాబట్టి ఉంటుంది. ఉయ్యన మావిండ్లు పూతలు పట్టినాయి, కాయన మావిండ్లు కాతలు పట్టినాయి, మిన్ను కావురు కప్పి మిరుగుల్ల వర్షం గురువంగా పట్టవాటేలు సుక్కలు జల్లు జల్లున రేలంగా 66 కళలు ఉట్టి పడ్డట్టు అడవిల్ల ఉడుతున్నదో తేజస్మితంగా పిల్ల పుట్టింది. అప్పటికైనా ఇప్పటికైనా ఎప్పటికైనా కరకర పొద్దు ఉడవంగా ఎవరైతే ఉడతారో వాళ్ళ ముఖం తేజస్మితంగా ఉంటదాట. నా సీకట్ట రాత్రి పుట్టిన వాళ్ళ ముఖాలు రో రో అంత మబ్బు మబ్బు పాడుపడతాయి. కథకాడికి అత్తది నిద్రచ్చిన వాళ్ళు నడవంతురాన పోతారే సీకట్ల పుట్టిన వాళ్ళు. ఇక్కడ సీకట్లు ఎవరు పుట్టిర్రో పొద్దుందాకా ఎవరు పుట్టిర్రో ఈజీగా తెలుసుకోవచ్చు.
ఎట్లా తెలుసుకుంటారు?
ఆగో అయిపోయారాక ఎవరైతే తింటారో వాళ్ళు పొద్దుందాకా పుట్టినట్టు. ఇక నడవంతురాలు లేనోళ్ళు అయితే రాత్రే పుట్టినట్టే నా బంగారు తల్లును. ఆగో తేజస్మితంగా పిల్ల ఎప్పుడు పుట్టిందో 66 కళలతో ఉట్టి పడుతున్నది. ఆగో అమ్మవారు 3 గడియలు మూర్ఛ ఎందింది లాలనదేవి. ఆగో ఏడుగురు దాసళ్ళు బిడ్డలెత్తుకొని వందినానా వందిలా నా ఎండి కొండలు, నా పవిడి కొండలు, నా బంగారు బొమ్మ ఎంత మంచిగా ఉన్నవా అని బిడ్డనెత్తుకొని ఎండు కొడవలి వేపాకురిల్లా పౌడు కొడవలి పచ్చాకురిల్లకు పిల్లకు బొడ్డు కోసి కొల్లుగుంటలు నవ్వి బొడ్డులో బొడ్డు కోసి బొందలేసి కొల్లుగుంటలేసి పిల్లకు స్నానం పోతున్నారు.
జలారి బండలోన జలారి బండలోన నీలారి గోలమాట జలారి బండలోన
జలారి బండలార జలారి బండలార నీలారి గోలమాట జలారి
జలారి బండలోన జలారి బండలోన నీలారి గోలమాట జలారి బండలోన
జలారి బండలార జలారి బండలార నీలారి గోలమాట జలారి బండలార
సిరిగిన్న లాదు నూనె సిరిగిన్న లాదు నూనె సిరిసంబల అద్దినాదే సిరిగిన్న లాదు నూనె
తిరిగిన్న రాజు నూనె తిరిగిన్న రాజు నూనె సిరి సంపద అద్దినారే తిరిగిన్న రాజు నూనె.
లంబడి వెన్నెల్లు సన్నెల్లు వేగంగా తొలిచి వెన్నెల్లు సన్నెల్లు
వెన్నెల్లు సన్నిల్లు ఏకంగా దొరలించి వెన్నెల్లు సన్నిల్లు
మాడాకు సమరులు మాడాకు సమరులు సవరన్న అంటున్నారే
మాడాకు సవరులు
మాడాకు సవరులు మాడాకు సవరులు సవరన్న అంటే వాడే మాడాకు సవరులు
మాడాకు సమరన్న మాడాకు సమరన్న సవరన్న అంటవాటే
సవరన్న అంటవటే మాడాకు సవరైనా
మాడాకు సవరైనా మాడాకు సవరైనా సవరన్న అంటే వాడే మాడాకు సవరైనా.
తడివేడి స్థానాలు తడివేడి స్థానాలు స్థానాలు వద్దరమ్మో తడి ఓంద్రనా
తడివేడి స్థానాలు
తడివేడి స్థానాలు తడివేడి స్థానాలు స్థానాలు వస్తారమ్మా తడివేడి స్థానాలు
ఓంద్రన బంగారం. ఆహా తడివేడి స్థానాలు తడివేడి స్థానాలు స్థానాలు
స్థానాలు ఉత్తరమ్మ తడివేడి స్థానాలు
తడివేడి స్థానాలు తడివేడి స్థానాలు స్థానాలు వస్తారమ్మా తడివేడి స్థానాలు.
చెవుల్లా ముక్కుల్లా చెవుల్లా ముక్కుల్లా నూనెలు ఎత్తరమ్మో
చెవుల్లా ముక్కుల్లా
చెవుల్లా ముక్కుల్లా చెవుల్లా ముక్కుల్లా నూనెలు ఎత్తరమ్మా చెవుల్లా ముక్కుల్లా.
తడివేడి స్థానాలు స్థానాలు అయ్యవాటే
తడివేడి స్థానాలు
తడివేడి స్థానాలు స్థానాలు అయ్యబట్టే తడివేడి స్థానాలు
తడివేడి స్థానాలు స్థానాలు
స్థానాలు అయ్యవటే తడివేడి స్థానాలు
తడివేడి స్థానాలు స్థానాలు అయ్యబట్టే తడివేడి స్థానాలు.
ఆనాడు ఈనాడు వరాలు వడగొట్టే
ఆనాడు ఈనాడు
ఆనాడు ఈనాడు వరాలు వడగొట్టే ఆనాడు ఈనాడు
ఆనాడు ఈనాడు
వరాలు అడగొట్టే ఆనాడు ఈనాడు
ఓంద్ర
ఆనాడు ఈనాడు వరాలు వడగొట్టే ఆనాడు ఈనాడు.
ఏడుగురు దాసళ్ళు ఆ పిల్లకు తడిబడి స్నానం పోసి బంగారు తొట్టెలు కట్టి తొట్టెల్ల బిడ్డలు వండేసిండ్రు.
ఆ ఆ
ఆగో అమ్మవారు తెలివికి రాగానే స్నానం పోతున్నారు. ఆ తల్లికేమో కన్న తల్లి లాలన దేవికి స్నానం పోయంగన వంతు వంతు నాడు వారం పడగొట్టిండ్రు. 10, 11, 21 రోజు దగ్గరికి రాగానే లాలంగర మహారాజుకు బిడ్డ పుట్టిందా అని తెలియపరచంగా ఆగో కొండను కొనకోట మీటినంత సంబరపడుతున్నాడో. ఆగో ఊరంత పండుగ ఏమన్నాడు, నా బిడ్డ పేరు పెట్టేంత వరకు ఎవరు పొయ్యి మీద కుండ పెట్టద్దు, పొయ్యి కింద మంట పెట్టద్దు అన్నాడు. ఊరు మీద వండిన కూరగాయలన్నీ తెచ్చి వంటలు చెప్పివన్నాడు. వేదమూర్తులైన బ్రాహ్మణోత్తములు పిలిపించి బిడ్డ పేరు పెట్టివన్నారు. నిప్లాపురి పట్టములకెళ్ళి బ్రాహ్మణోత్తములు వచ్చి బిడ్డ పేరు పెట్టవరంగానే ఆగో 9 మంది బ్రాహ్మణులు వస్తున్నారు. రంజితు కొంచెం తక్కువ. వేదమూర్తులైన బ్రాహ్మణోత్తములు వచ్చి పాలనేతుల్ల పంచాంగాలు కడిగి చూసినట్టున్నది సూర్యబలము, చెప్పినట్టున్నది చంద్రబలము, అన్నిట్లా ఆరితేరున్నది. రుక్మిణి జన్మనామముల జన్మించింది పిల్ల. అన్న లక్షపతి మహారాజు తోడబుట్టే చెల్లె పేరు ఎంత అందంగా పేరు పెడుతున్నారు. ఈ పిల్ల ఎంతో అందంగా ఉన్నది, ఎంతో ప్రేమతోటి పుట్టింది. తల్లికి బిడ్డ, అన్నకు దగ్గ చెల్లె. ఆగొన్నామాల దేవని పేరు పెడుతున్నారు. లక్షపతి మహారాజు తోడబుట్టిన చెల్ల పేరు నామాల దేవని పేరెప్పుడు పెట్టిండ్రో వచ్చిన బ్రాహ్మణులకు దానము, అన్నదానము, వస్త్రదానము, గోదానము, భూదానము, తిలాదానము. ఆగో మడిపంచలు దానం చేయంగానే ఎక్కడ బ్రాహ్మణులు అక్కడ వెళ్ళిపోయాక బంగారు తొట్టెలు బట్టి తొట్టెల్లో బిడ్డనేసి, నా బిడ్డ నామాల దేవి ఎంత అందంగా ఉన్నావని లాలించి లాలి పాట పాడుతున్నది లాలనాదేవి.
ఎట్లా వాడుతున్నది? చందమామ రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ గోగు పువ్వులు లేవే. అయ్యో చందమామ రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ గోగు పువ్వులు లేవే. ఓందిరా
బాయ్ దిగుతావు బిడ్డ,
అందమైన చందమామ అందరికీ రావాలి, అందుకోను తరము కాదు అనుకోవే కన్నా బిడ్డ.
రావే కొండకి రావమ్మ గోగు పువ్వులు
బండకి రావమ్మ బంతి పువ్వులు లేవే.
కొండకి రావమ్మ బంతి పువ్వులు
అయ్యో నిన్ను ఉన్నాము నాటు పండు నేలగాసే పండు వెలుగుల్లా నీవు పండుకోవే కన్నా బిడ్డ. ఓందిరా
రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ గోగు పువ్వులు
లేవే బండకి రావమ్మ బంతి పువ్వులు లేవే.
కొండకి రావమ్మ బంతి పువ్వులు
ఆయమ్మా ఆయమ్మా ఆచి బాయ్ చెప్తావు బిడ్డ, అమ్మ
రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ గోగు పువ్వులు
ఊళ్ళకు ఉయ్యాలు అమ్మచ్చినాయి బిడ్డ, ఏం కట్టి నేను వందు ఎండి ఉయ్యాల బిడ్డ.
పెద్ద బాబు తావురా, పెద్ద బాబు దూరం మీద ఉన్నాడు. పైసిచ్చి నేను
పౌడి ఉయ్యాల బిడ్డ,
పౌడి ఉయ్యాలల్లా ఊగారా బిడ్డ.
కొండకి రావమ్మ గోగు పువ్వులు
సిరువెలికించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరగని పాప కన్నులు చీకుబిడ్డ చీకురా చీకురా చీకురా.
పాప కన్నులే మలగని దీపాలు.
ఎరగని పాప కన్నులే మలగని దీపాలు,
పొడి పొడి నడకల తప్పట అడుగులే
తలగని మాన్యాలు,
చిట్టపొడి పలుకుల ముద్దు మాటలే మానన్యాలు.
మాటలే
తిరులకించే తిండి నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరగని పాప కన్నులే మలగని దీపాలు.
ఎదగాలి ఇంతకు ఇంత ఈ పసికూనా, ఏలాలి జగమంతా ఎప్పటికైనా.
ఎదగాలి ఎంతకు ఎంత ఈ బతికునా, ఏలాలి జగమంతా ఎప్పటికైనా.
ఏసీలోన బిడ్డ నువ్వు కట్టవే, ఎండా కట్ట బిడ్డ నువ్వు కరిగి పోతావో.
బిడ్డ నువ్వు వయసు గడ్డవో, ఎండా గడ్డ బిడ్డ నువ్వు కరిగిపోతావో.
చీకురా నీటిలోన బిడ్డ నువ్వు తోట కూరవే, గాలి కట్ట బిడ్డ నువ్వు అల్లి పోతావో.
బిడ్డ నువ్వు దాదా కూడవో, గాలి గడ్డ బిడ్డ నువ్వు అల్లిపోతావో.
జాబిల్లి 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 మంచి జాబిల్లి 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 లా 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 లా.
చీకటి ఎరగని పాప కన్నులే మలగని దీపాలు.
ఆగో కన్న తల్లి లాలన దేవి బిడ్డ నామాల దేవిని ఆగో ఏడుగురు దాసల్లల్లా ఉయ్యాల ఊపంగా నామాల దేవి నిద్రపోయేటట్టు లాలిపాట పాడుతున్నారు. అవ్వలాల ఎక్కడైనా ఊరంతా సంబరపడ్డరు, ఎక్కడోళ్ళక్కడ వాయిరి. 21 రోజు బాలసాల అయిపోయింది, అందరూ సంబరపడ్డరు, ఆనందపడ్డరు, బ్రాహ్మణులు వేయిండ్రు, భట్టురాజులు వేయిండ్రు. తెల్లవారు 22వ రోజు పడుతున్నదయ్యా ఓ పెద్దలారో. 22వ రోజు నాడు అంబటాళ్లకు రాజ్యాన రాజు కచ్చిరు గాడి వేండు కన్న తల్లి 22 రోజుల బ్యాలంతనమ్మ దిగ్గు దిగ్గున లేసి తల్లి బిడ్డకు స్నానం పోసి తొట్టెల్ల వండేసి తల్లి స్నానం చేసి భర్త వస్తాడా అని వంటలు చేపించింది. భర్త దొవ్వలు చూసుకుంటా అమ్మవారు బావ స్నానం చేసి యువరాణి లాలనదేవి ముత్యాల మరి పీట వేసుకొని మరి పీఠం మీద కూర్చుండి ఎప్పుడు బిడ్డ నూపుతున్నదో. 22 రోజుల బిడ్డనే మాయమ్మ. తొట్ట లోపల బిడ్డ ఎక్కెక్కి పడి ఎడుతున్నది, ఎర్రెర్రి సూపులు చూస్తున్నది, ఎలగల్ల పడుతున్నది. ఆ కన్న బిడ్డ నామాల దేవికి ఆనాడు భగవంతుడు లోకాల శంకరుడు బిడ్డను అడిగట్టంగా గుడికాడ ఏమని మాస చెప్పిండు, బాస చేయించుకున్నాడు. ఓ బిడ్డ లాలన దేవిని కడుపుల బిడ్డ ఉడతది గాని 21 రోజు పేరు పెట్టి 22వ రోజు నాడు మీకు భార్యాభర్తలకు మరణగండం అన్నడే మాయమ్మ. గుడికాడ దేవుడు చెప్పిన మాట ఈ జంగ వల్ల మాటలు పాట. ఎంతో మంది చచ్చిపోతారంటారు, సత్తరన్నోళ్ళు చత్తాన్రా, బతుకుతారన్నోళ్ళు బతుకుతాంటే నా ప్రాణం ఎందుకు పోతుంది అనుకున్నది ఆ తల్లి లాలన దేవి. ఎందరు మహిమలు తప్పిన ఎవలాడు అని మహిమ తప్పది, రాజరాజేశ్వరుడి మహిమ తప్పదే అవ్వలాలా. యమలోకము లోపల యమధర్మరాజు కింద ఉన్నాడు చిత్రగుప్తుని ముందర ఉంటది పెద్దది రామగిరికిలంత బుక్కు, దాని పేరే భవిష్యవాణి. ఎవరి ప్రాణం ఎప్పుడు అవన్నో కమ్మ కుక్కల ఆయుసు రాసి ఉంటదాట. ఆ చిత్రగుప్తుడు చూసి సల్వంగానే భార్య భర్తల ప్రాణం రమ్మని వరకు యమధర్మరాజు యమ భాషమిచ్చి నలుగురు దూతల వాలి లాలన దేవి లాలంగన వారాలు ప్రాణం పట్టుగా రమ్మన్నాడు. ఓ తల్లులారా, నలుగురు యమదూతలచ్చి కంట మొదలు గోడ మీద కూర్చున్నరే అమ్మో. యమ పాశము తీసి తల్లి మెడకెయ్యబోతున్నారు. ఆ తల్లి లాలన దేవికైనా యమభటులచ్చిన రాకట ఇంటి ముందట మనం చాలుకున్న గోమాతలుంటే గోమాతల గల్లబడతారాట యమదూతలు. కుక్కను చాలుకుంటే కుక్క గల్లబడతారాట. పసిపిల్లగల్లుంటే దేవుళ్ళతో సమానం, పసిపిల్లగళ్ళకు యమభటులు గల్లబడతారాట. 22 రోజుల పిల్ల నామాల దేవికి యమభటులు గల్లబడతా ఉన్న దేవి దొడ్డ లోపల కన్న బిడ్డ ఎక్కెక్కి పడి ఏడవబడ్డనా. 22 రోజుల బిడ్డ నామాల దేవి. నా బిడ్డ ఎందుకో ఏడుతున్నవా అని చెప్పని బిడ్డనెత్తుకొని అడ్డవా వేసుకొని లాలన దేవి ఈ ఎడవ రొమ్ము తీసి బిడ్డ నోటిలా పెడుతుందే మాయమ్మ. రొమ్ము నోట్ల పెడితే బిడ్డ రొమ్ము తోటి నోట్ల పెట్టబోతే రొమ్ము పడతలేదు, పాలు తాగుతలేదు. అయ్యో బిడ్డ నీకేమైందా అని అటు ఇటు చూసే వరకు యమ భాష వచ్చి తల్లి మెడకు పడుతున్నది. ఓ యవ్వలారా, గప్పుడుగా కన్న తల్లి లాలనవ్వా,
గప్పుడుగా కన్న తల్లి లాలనవ్వా,
గప్పుడుగా కన్న తల్లి లాలనవ్వా,
గప్పుడుగా కన్న తల్లి లాలనవ్వా,
తాలుగుండె తల్లువానే అవ్వలారా,
తల్లి తాలుగుండ తల్లువానే వలారా,
గుండెలకు బెల్లువానే ఓ దేవుడా,
తల్లి గుండెలకు తల్లువానే ఓ దేవుడా,
అయ్యో గుడికాడ దొంగవయ్యా దొంగవయ్యా,
సంగవయ్యా సంగవయ్యా,
ఈ దొంగవయ్యా చెప్పినట్టు అవ్వలారా,
సంగవయ్య చెప్పినట్టు ఎవరారా,
ఈ మాటలాని కచ్చినది లాలనవ్వకు,
మాటలాది కచ్చినాయి లాలవ్వకు,
ఈ మాటలాని కచ్చినది ఆ తల్లికి,
తల్లి మాటలాది కచ్చినాయి ఆ తల్లికి,
ఈ చేతులున్న బిడ్డలవ్వా అవ్వలారా,
ఏ చేతులంతో బిడ్డలవ్వా వలారా,
ఈ గట్టిగా దిగబట్టే లాలనవ్వా,
అయ్యా గట్టిగా దిగాలంటే లాలనవ్వా,
అయ్యో అడ్డం పడిపోతా ఉంది ఓ దేవుడా,
తల్లి బాధ ఉందా ఓ దేవుడా,
తల్లి అడ్డం పడిపోతా ఉంది అవ్వలారా,
తల్లి అడ్డం పడి బాధ ఉందా ఎవరారా,
ఓ నాదా.
నా నాదరావు ప్రాణనాద ఓరారా,
రావు బాలనాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాద ఓరారా,
నా ప్రాణం వెళ్ళిపోతుందయ్యా ఓ నాదా,
నా ప్రాణం బాధ ఉందే ఓరారా,
నా ప్రాణం వెళ్ళిపోత ఉందే ఓ నాదా,
నా ప్రాణం బాధ ఉందే ఓరారా,
నేను బ్రతికినంత సేపు రాదా ఓ నాదా,
నేను బ్రతికినంత సేపు రాదా ఓరారా,
నాద నేను బ్రతకనయ్యా ఓ నాదా,
నాదరేడు బ్రతకనయ్యా ఓరారా,
నాకు నాలిక మందము అయే ఓ నాదా,
నా నాలుగ బంధము అయే ఓరారా,
నాకు నరాలు గుంజబట్టే ఓ నాదా,
నా నరాలు గుంజబట్టే ఓరారా,
నాకు వచ్చిపోయే జ్వరాలు అవుతున్నాయా,
నాకు వచ్చబోయే జీవనాలు అవుతున్నాయా,
నాకు కళ్ళల్లో ఎవబట్లే ఓ నాదా,
అయ్యో కళ్ళల్లో ఎలా పడలే ఓరారా,
నాకు కండ్ల పడత ఉన్నారయ్యా ఓ నాదా,
నాకు కళ్ళ పడతా ఉన్నారయ్యా ఓరారా,
నా ప్రాణం వెళ్ళిపోతుందయ్యా ఓ నాదా,
నా ప్రాణం బాధలయ్యా ఓరారా,
ఇక కవ్వలాంటి కళ్ళకు రా ఓ దేవుడా,
అయ్యా కమలాంటి కళ్ళ కూడా ఓ దేవుడా,
ఇక రవ్వల దుఃఖమని వేలాలనవ్వా,
రమణాల దుఃఖమని బేలారవ్వా,
తల్లి బిడ్డమా కావు చూసే ఓ దేవుడా,
అయ్యో బిడ్డ మాగాము చూసే ఓ దేవుడా,
నా బిడ్డ నా బిడ్డ
నా బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ రాల కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
నా ప్రాణం వెళ్ళిపోతుందమ్మా నా బిడ్డ,
నా ప్రాణం బాధలమ్మా నా బిడ్డ,
నా ప్రాణం వెళ్ళిపోతగానే నా బిడ్డ,
నా ప్రాణం బాధగాలే నా బిడ్డ,
ఇక తల్లి లేని పిల్లలంటే నా బిడ్డ,
ఇక తల్లి లేని పిల్లలంటే నా బిడ్డ.
అయ్యో తంగల్ల బాలుగానే బంగారమా,
అయ్యో తంగల్ల బాలు కాదే బంగారమా.
అవ్వలేని పిల్లలంటే నా బిడ్డ.
అయ్యో అవ్వలేని పిల్లలంటే నా బిడ్డ.
అయ్యో వంగల్ల బాలుగానే నా బిడ్డ.
అయ్యో అంగల్ల బాలు కాదే నా బిడ్డ.
నువ్వు కోవడిలా మొన్న పోతే నా బిడ్డ.
కోటిల్ల బల్ల అదే నా బిడ్డ.
నిన్ను కోతులా సందవమ్మ నా బిడ్డ.
ఇక కోతిలో సందమమ్మ నా బిడ్డ.
నిన్ను కొట్టెల్ల కొడతారమ్మా నా బిడ్డ.
నిన్ను కొట్టెల్ల పడతారమ్మా నా బిడ్డ.
నువ్వు కావలినా మొన్న పోతే నా బిడ్డ.
ఇక బావల్ల బల్ల పోతే నా బిడ్డ.
నిన్ను బాతులా సందవమ్మా నా బిడ్డ.
ఇక బాబులా సందమమ్మ నా బిడ్డ.
నిన్ను కొట్టెల్ల కొడతారమ్మా నా బిడ్డ.
నిన్ను కొట్టెల్ల పడతారమ్మా నా బిడ్డ.
నన్ను అమ్మాని పిలవలేదే నా బిడ్డ.
నిన్ను అమ్మాను పిలవలేదే నా బిడ్డ.
నా ఆశ తీరలేదు నా బిడ్డ.
అయ్యో నా తీరలేదే నా బిడ్డ.
నా బిడ్డ నా ప్రాణం పోతున్నదేమో.
అయ్యో రామ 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 రామ.
అయ్యో రామ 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 రామ.
అయ్యో రామ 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 రామ.
ఇయ బిడ్డ రావే బిడ్డ, ఇయ తల్లి చచ్చిపోతే ఇయ బుట్ట పెద్ద దాని ఇయ లోకులంటారు బిడ్డ.
బిడ్డ రావే బిడ్డ, తల్లి చచ్చిపోతే ఇక కడుపు పెద్ద దాని ఇక లోకలంటారు బిడ్డ.
ఇయ తలమాసిపోతే ఇయ పప్పు పెద్ద దాని ఇయ లోకులంటారు బిడ్డ.
అలా పోతే ఇక కొప్పు పెద్ద దాని ఇక లోకులంటారు బిడ్డ.
ఇయ అవ్వగల్లా నాడు ఇయ పువ్వు అంటారు బిడ్డ.
ఇక అవ్వగల్లా నాడు ఇక పువ్వ అంటారు బిడ్డ.
ఇయ పాలుగల్లా నాడు ఇయ పాశమంటారు బిడ్డ.
ఇక పాలగల్లా నాడు ఇక పాశం అంటారు బిడ్డ.
ఇయ అవ్వ కరువు అయితే ఇయ పువ్వ కరువే బిడ్డ.
ఇక అవ్వ కరువు అయితే ఇక పువ్వ కరువే బిడ్డ.
ఇయ పాలు కరువు అయితే ఇయ పాశమన్నం కరువు.
ఇక పాలు కరువు అయితే ఇక పాశవన్నం కరువు.
నా ప్రాణం పోయే కాలం అవుతుంది, నా జీవనం పోయే కాలం అవుతుంది. కళ్ళల్లో యమభటులు కళ్ళ పడుతున్నారని కన్న తల్లి ఏనాడు లాలనా దేవి నాయన్న భర్త రాకాడ చూడబట్టే ఓ దేవుడా,
భర్త రాగాడ చూడవట్టే ఓ దేవుడా,
భర్త రాకడాలు చూడబట్టే లాలనవ్వా.
భర్త రాగడాలు చూడవట్టే లాలవ్వా.
అయ్యో పసిబిడ్డ తల్లి చూడు ఓ దేవుడా,
అయ్యో పసిబిడ్డ తల్లి చూడు ఓ దేవుడా,
అయ్యో పచ్చి బేలంతరాలు లాలనవ్వా.
అయ్యో పచ్చి బేలంతరాలు లాలవ్వా.
ఇయ బిడ్డనెత్తుకున్నది రా ఓ దేవుడా,
అయ్యో బిడ్డలెత్తుకున్నది రా ఓ దేవుడా,
అయ్యో లేచి లేవలేక అవ్వలారా,
అయ్యో లేచి లవ్వలేక అవలారా.
భర్త రాకటాలు చూడవంటే ఓ దేవుడా,
భర్త రాగడాలు చూడవట్టే ఓ దేవుడా,
ఇయ వచ్చేడు భర్త నన్నా చూస్తున్నదా.
అయ్యో వచ్చేడు భర్తనన్నా చూస్తున్నా.
ఇయ గిరగిర ఉరికి వచ్చి ఓ దేవుడా,
అయ్యో గిరగిర ఉరికి వచ్చి ఓ దేవుడా,
భర్త ప్రాణాల మీద వాడే.
బామా లాలన దేవి, ఏమైందమ్మా దేవి?
భర్త ప్రాణాల మీద వాడే నారాయణ.